హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. గ్యాస్ సిలిండర్ ధరలు భారీగా తగ్గింపు అంటూ మనకు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఫ్లాష్ అప్డేట్. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ యాక్టివేట్ పెట్టుకోండి, లైక్ చేయండి. ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు తెలుసుకుంటారు. దీనికి సంబంధించి ఒక నోటిఫికేషన్ వచ్చేసిందండి. అది చూసి మనం క్లియర్ క్లారిటీ అయితే తెలుసుకుందాం. ఇండియాలోని సామాన్య ప్రజలకు అదిరిపోయే శుభవార్త అయితే అందిందనమాట. ఎల్పిజి సిలిండర్ ధరలను తగ్గిస్తున్నట్లు ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు కూడా ఇవి చెప్తూ ఉన్నాయి. ఇందులో దేశవ్యాప్తంగా 19 కిలోల కమర్షియల్ ఎల్పిజి సిలిండర్ ధరను తగ్గిస్తున్నట్లు ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు కూడా శనివారం ప్రకటించాయి. ఇక 72 రూపాయల మేర తగ్గాయన్నమాట, తగ్గించాయి కాబట్టి ఆయిల్ కంపెనీలు దీంతో ఈ తగ్గిన ధరలు తక్షణమే అమల్లోకి వచ్చాయి. ఇక ఈ రోజు నుండి అనగా ఢిల్లీ 19 కిలోల వాణిజ్య ఎల్పిజి సిలిండర్ ధర వచ్చేసి మనకు 1676 రూపాయలకి అయితే ఉంది. ఇటు హైదరాబాద్లో 19 కిలోల వాణిజ్య ఎల్పిజి సిలిండర్ ధర వచ్చేసి మనకు రీటైల్ విక్రయ ధర 1903 రూపాయలుగా ఉంది. ఇక ప్రతి నెల ప్రారంభంలో ఎల్పిజి సిలిండర్ ధరలు సర్దుబాటు అయితే చేయబడతాయి. ఇక డొమెస్టిక్ సిలిండర్ ధరలు ఎలాంటి మార్పులు అయితే లేవు. 14.2 కేజీల సిలిండర్ ధర వచ్చేసి 855 రూపాయలకి అయితే ఉంది. అంటే ఏదైతే వాణిజ్యం సంబంధించి ఉంటాయో అలాంటి వాటికి మాత్రమే ధరలు అయితే తగ్గాయి. ఇక ప్రతి నెల మనం ఇంట్లో వాడుకునే వాటికి అయితే ఎలాంటి మార్పులు అయితే ఉండవు. మీరు ఏ కంపెనీ సంబంధించి సిలిండర్ వాడుతున్నారు, మీ దగ్గరలో ఎంత ధర ఉన్నది. కానీ ప్రభుత్వం నుంచి చెప్పింది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి గ్యాస్ సిలిండర్ అనేది 500 రూపాయలకైతే ఇస్తామని చెప్పింది. చాలా మంది లైన్లో నిలబడి అప్పుడు ఈకేవైసీ చేసుకున్నాం, ఆధార్ కార్డు ఇచ్చాం, ఇవన్నీ కూడా అయింది. ఇప్పుడు ఎలక్షన్ నోటిఫికేషన్లు వచ్చిన తర్వాత దీన్ని ముచ్చట పక్కన పెట్టారు. సో చాలా మంది కొంతమందికి వస్తుంది, కొంతమందికి రావట్లేదు. అంటే మొత్తం ఒకసారి ఏదైతే మనకు సిలిండర్ వేసేటువంటి వాళ్ళకు కావచ్చు, మొత్తం పేమెంట్ చేసిన తర్వాత మన బ్యాంక్ అకౌంట్లో అయితే డబ్బులు అయితే డిపాజిట్ అయితే అవుతాయి అన్నమాట. చాలా మంది పడుతున్నాయి, చాలా మంది ఇప్పుడు రావడం లేదు. దీనివల్ల ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ఇవి కూడా ప్రభుత్వం దృష్టి సారిస్తే బాగుంటుంది, అందరికీ లబ్ధి చేకూరుతుందని అంటూ ఉన్నారు. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాం.